ఇప్పుడు ఒంటరి మహిళలకి భర్త నుంచి ఆహ్, వేధింపులకు గురవుతున్న మహిళలకి గాని, వాళ్ళకి ఏం చెప్తారు?
భర్త నుంచి వేధింపులు అవుతుందంటే మొన్నటి రోజు చూడండి, కుక్కర్లేసి ఉడకబెట్టేసిండు, ముక్కలు ముక్కలు నరికేసిండు. అసలు ఇద్దరు పిల్లలుండి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసి ఆ విధంగా చేసిండు. పండగ టైం ఎవరు లేనప్పుడు సంక్రాంతి టైంలో. దాన్ని నేను ఒక రకంగా విమర్శిస్తున్నాండి. తప్పు చేయొచ్చు, మహిళ తప్పు చేసిందా, నువ్వు కంటితో చూసినావా, నిన్ను చేసే హక్కు నీకు లేదు, నీకు హక్కే లేదు. ఇప్పుడు నిన్ను ముక్కలు ముక్కలుగా నరకడం కాదు, ఒక్కొక్క చెయ్యి ఒక్కొక్క వేలు తీసేస్తున్నాడు, దాన్ని ఎంతెంత విలవిల్లాడిపోతావు అనేది, నువ్వు ఇంట్లో ఎంత గృహహింస చేసావు, లాస్ట్కి వస్తే ఈ విధంగా చేసినావు.
హ్మ్. హ్మ్.
తన తల్లిదండ్రులను చూసా, సమాజాన్ని చూసా, పిల్లల్ని చూసా, నీతో ఉండింది, ఆ విధంగా ఉండింది.
హ్మ్.
అట్లాంటి వాడిని మనం ఏం చేసినా తప్పు లేదండి, ఒప్పుకునేది కాదు.
హ్మ్.
ఎవ్వరము ఒప్పుకుని దాన్ని ఖండిస్తున్నాను. ప్రతి మహిళ ఒప్పుకోకూడదు. భర్తను గమనించాలి, ఏ విధంగా ఉంటుండో, ఎట్లా ఉంటున్నాడు. వీడు సైకోగాడైతే హాస్పిటల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. అది విన్న తర్వాత నాకు చాలా బాధాకరము. ఒక రకంగా మహిళలు కూడా ఇది అనుభవిస్తున్నారేమో అనిపిస్తుంది. కొంతమంది అంటారు, ఉన్నా వాడు ఏనన్నా ఉన్నా పడి ఉండాలని అంటారు. వాడు ఆ విధంగా చేసిన నా నా బిడ్డని ఇట్లా చేసిన నేను బాధపడే కంటే దాన్ని ముందే సాల్వ్ చేసుకోవడం బెటర్ ఏమో.
హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో చదువుకున్న అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది కాదు పరిష్కారము.
హ్మ్.
అమ్మాయిలందరూ వినండి, కాదు మీరు చదువుకున్నారు, మీరు ఒక స్థాయిలో ఉన్నారు, నిలబడి కష్టపడి సంపాదించే రోజులు మీ ఈ రోజులల్లో ప్రతి మహిళ కూడా దాన్ని వెనక ముందు ఆలోచించండి.
హ్మ్.
కొంతవరకు ఇంట్లో భర్త ఏ విధంగా ఉంటున్నాడు, ఏ రకంగా ఉంటున్నారు కొంచెం హెచ్చరించండి.
హ్మ్.
ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి, వాళ్ళు వినలేదంటే నీ కొలీగ్స్కు చెప్పండి.
హ్మ్.
మార్పు ఏమన్నా వస్తుందా? ఈ సైకో కూడా బోలెడు మందులు, టెక్నాలజీ పెరిగింది. ఆ సైకో గాడు ఉంటే మందులు అట్లా ఇప్పించండి అమ్మ.
హ్మ్. హ్మ్.
మీరు వాడుతూనే సంసారం చేసే కంటే కూడా మీ పిల్లలు మీరు ఒంటరిగా బ్రతికి ఆ పిల్లల్ని పోషించుకొని ఉండండి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పే సలహా అదండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే భర్తలు కూడా భార్య జీతాల పైన ఆశించొద్దు. ఇద్దరు అండర్స్టాండింగ్గా ఉండి దాన్ని సామరస్యంగా వెళ్ళి దాన్ని ఎలా చేసుకోవాలో, ఆ బడ్జెట్ను ఏ విధంగా వెళ్ళాలనేది మహిళలు కానీ భర్త కానీ ఇద్దరు వైపులా సాఫ్ట్వేర్స్ ఉన్నారు, వివిధ రంగాలలో మహిళలు అన్ని రంగాలలో ఉన్నారు.
హ్మ్.
పైన ఫ్ల ఫ్లైట్ నడిపే కానుంచి ఏ రోస్టర్ కానుంచి కూడా నేవీ వాళ్ళు కూడా ఇప్పుడు మెట్రో స్టేషన్ ట్రైన్ నడిపిస్తారు అంటే మహిళలు నడిపిస్తున్నారు.
హ్మ్.
ఈవెన్ మళ్ళీ బస్సులో వెళ్తున్నారు వాళ్ళు, కామన్ గా వెళ్తున్నారు, అందరిలో కలిసి వెళ్తున్నారు.
హ్మ్.
ఎంత మంచి మహిళలు ఉన్నప్పుడు భర్తలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయండి. సపోర్ట్ ఇస్తూ వాళ్ళ ఇంట్లో పనిచేసేదానికని బయట పనిచేసేదానికి ఎప్పుడు పక్కనోళ్ళ కోసం ఆలోచించొద్దు. మన ఇంట్లో మన భార్యతో ఎలా ఉన్నామా, మన సహజీవనం అన్ని వదులుకొని వచ్చిన భార్యతో ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలనేది భర్త నేర్చుకొని ఉండాలి. ఇద్దరు సంపాదించింది ఏ విధంగా చేస్తే బాగుంటుందనేసి పైచేయి భర్త అని అనుకోవద్దు, భార్య పైచేయి అనుకోవద్దు. ఇద్దరు సమానంగా వెళ్ళండి. ఒక ఇద్దరు అంగీకారం, మీ ఇద్దరు అంగీకారం ఒక మాట వినండి, ఒక దాంట్లో వచ్చినప్పుడు ఇంకిద్దరు మాట వినండి. అలా ప్రయాణిస్తుంటుంటే భార్యాభర్తల జీవితం చాలా సంతోషదాయకంగా బాగుంటుంది. ఇంకా అమ్మాయిలు నేను కష్టపడి నేను కష్ట డబ్బులు నేను కష్టపడి సంపాదించుకొని వస్తున్నా, మా అమ్మోళ్ళు ఇంత కట్నం ఇచ్చిండ్రు, ఈ విధంగా ఇచ్చిండ్రు అనేది డామినేట్ చేయకూడదు. అది కట్నం అనేది మీరు ముందు ఖండించాలి. నాకు కట్నం ఇచ్చావని నేను చేసుకోనని అమ్మాయి ముందు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యం తల్లిదండ్రుల ముందు ఆ అమ్మాయికి ఉండట్లేదు.
హ్మ్.
తండ్రి ఎలా చెప్తే అలా నడుచుకుంటున్నారు, పెళ్లి చేసుకుని తర్వాత బాధపడి తల్లిదండ్రులను అనడంలో తప్పులేదు.
హ్మ్.
ఇప్పుడు అన్న తర్వాత తల్లిదండ్రులు బాధపడతారు కదమ్మా, అలా బాధ పెట్టడం ఎందుకు? ఇదే ముందు అదే ధైర్యం చేసి ఆ తల్లిదండ్రులకు చెప్పండి. ఎందుకు వినరు వాళ్ళు? లే పెళ్లి చేసుకోమని చెప్పండి. మీ స్థాయిలో మీరు ఉండండి. ఇప్పుడు చేసుకున్నవాడు అత్తమామ గాని కూడా, మరి మీ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, మరి మాకేమైనా ఇప్పిస్తారని ఆ తల్లిదండ్రులతో ప్రశ్నించండి. పెళ్ళైన తర్వాత గొడవలు పడడం ఎందుకు? ఆ జీవితం మూడు నాలుగేళ్ళ సంవత్సరం గ్యాప్ వస్తుంది వాళ్ళ మధ్య. స్టిల్ now నేను చూస్తున్నాను.
హ్మ్.
మనం వెళ్తున్నాము, దాని పంచాయతీలకు వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఒక పది మందిని తీసుకొస్తారండి పంచాయతీకి. ఆ పది మంది తీసుకొచ్చే పంచాయతీ తీసుకొస్తున్నారు, బానే ఉంది. నా బిడ్డ ఇట్లా, నా కోడలు ఇట్లా చెప్తా వింటుంది, ఆ అట్లా వింటుంది, ఇట్లా కాదు, ఇద్దరు జాయింట్ అకౌంట్ చేయండి, జాయింట్ అకౌంట్ మాట్లాడండి, ఇంత జీతం ఇవ్వండి అని ప్రశ్నించే తత్వం మనకు ఉండొద్దు. వాళ్ళిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకునే తత్వం రావాలి మనకు.
హ్మ్.
అప్పుడు మనం పెద్ద మనుషులుగా తీర్పు ఇవ్వాలి.
హ్మ్.
అమ్మ చాలా సంతోషం, మీరు కొద్ది రోజులు వే వాళ్ళు వేరే ఉండడానికి ఇష్టపడుతుంది అమ్మాయి.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీలో అక్కడున్న ఐదారు మంది ఫ్యామిలీలో వాళ్ళు అమ్మాయిని అమ్మాయి రకంగా చూడట్లేదు, వాళ్ళు కూతురులాగా చూసుకోవట్లేదు. పోనీ అమ్మాయిది బిహేవియర్గా బాగలేదనుకోండి, మీ అమ్మాయి ఇలా చేస్తుందని తల్లిదండ్రులకు తీసుకొచ్చి చెప్పడమా, మార్పులు చేర్పులు చేయడమా చెయ్యాలి.